వేదవ్యాసునికి అంజలి ఘటిస్తూ సనాతనం నా ధర్మం ఛానల్కు మిమ్మలను మరొక్కసారి ఆహ్వానిస్తున్నాను. ఈ వీడియోలో మనము అశ్వినీ దేవతల గురించి చూద్దాం. అశ్వినీ దేవతలు వైద్య దేవతలు. మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆరోగ్యాన్ని నిర్వచించింది. Health is a condition of physical, mental and social well being of a person. కనుక ఆరోగ్యం అంటే కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా, సామాజిక పరంగా కూడా అతను పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలి. అంటే అనారోగ్యాలు కలిగి ఉండకూడదు. ఆ స్థితి ఖచ్చితంగా ఋగ్వేదము ఇదే చెప్తోంది. కనుక ఆరోగ్యము అంటే మానసిక స్థితి కూడా జబ్బుల బారిన ఉండకూడదు, సామాజికంగా కూడా అతను ఉన్నతుడై ఉండాలి అనే విషయాన్ని చెప్తుంది. అంతేకాదు, రోగాలను మనకు ఆయుర్వేదంలో చూస్తాం, వాత, పిత్త, కఫ అనే విభజన, దానిని ఋగ్వేదం పేర్కొంటుంది. అశ్విని దేవతలు ప్రధానంగా వైద్యులు. ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యులు అశ్విని దేవతలు. అంతేకాదు, వీళ్ళు శస్త్రచికిత్సలు కూడా చేశారు. విశేషం, మానసిక రోగాలను పోగొట్టారు. దానికి సూర్యుని వాడారు. అదేవిధంగా తిరిగి మళ్ళీ రకరకాల స్థితుల్ని వాళ్ళు వివరించి వాటికి రకరకాల ప్రత్యామ్నాయాలు కనుగొన్నారు. అంతేకాదు, శస్త్రచికిత్సలు చేయడం విశేషం. మనం కొన్ని శస్త్రచికిత్సలని ఋగ్వేదం పేర్కొంటుంది. చ్యవనుడు అని పేరు ఒక మహర్షి. ఈ చ్యవనుడు ముసలివాడైతే ఆయన భార్య యువతి కనుక ఆయన అశ్విని దేవతలను వేడుకున్నాడు. ఆయనకి ముసలితనాన్ని పోగొట్టి యవనాన్ని ప్రసాదించారు. ఆ చ్యవనుడి పేరు మీదనే చ్యవన ప్రాసకు ఈ రోజున ఆ పేరు వచ్చింది. అలాగే అత్రి సప్తవద్రి అని పేరు, ఋషి పేరు అత్రి సప్తవద్రి. ఇతన్ని రాక్షసులు అగ్నిగుండంలో పడేశారు. దాదాపు ఒళ్ళంతా కాలిపోయింది. మళ్ళీ తిరిగి అశ్విని దేవతలు అతనికి బాగు చేసి చర్మాన్ని కూడా అతికించి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడిగా మార్చారు. ఉదాహరణలు అనేకం. రేభుడు, ఈ ఋషిని అతని శత్రువులు తీవ్రంగా కొట్టి ఒక పది రాత్రులు తొమ్మిది పగళ్ళు నీటిలో ముంచివేశారు నీటిలో ముంచివేశారు. దాదాపుగా కొన ఊపిరితో ఉన్నాడు అతను. అశ్విని దేవతలు ఆయన కూడా తిరిగి మళ్ళీ కాపాడి రక్షించి అతనికి ప్రాణాన్ని పోశారు. అలాగే ఇంకొక విశేషం ఉంది మనకి.
విస్పల ఆమె పేరు, విస్పల. ఆమె యుద్ధంలో పాల్గొన్నది. మహిళలు యుద్ధంలో పాల్గొనేవాడు మనం గమనించాలి రోజుల్లో. కాలు విరిగిపోయింది, నుజ్జు అయిపోయింది, దొరకలేదు. అప్పుడు అశ్విని దేవతలు ఆమెకు ఒక ఇనుప కాలు తొడిగారు. ఇక్కడ రెండు విశేషాలు ఉన్నాయి. ఒకటి, ఒక మహిళ యుద్ధంలో పాల్గొనటం. రెండవది, ఇనుము ఋగ్వేద ఆర్యులకి తెలుసు అని. ఆర్యులు అంటే ఇక్కడ పెద్దవాడు, గొప్పవాడు అని అర్థమే, అంతేగాని చరిత్రకారులు చెప్పేటంటే ఆర్యులు కాదు. కానీ ఋగ్వేద కాలం నాటికే ఇనుప లోహాన్ని వాడారని చెప్పడానికి మనకు బెస్ట్ ఎగ్జాంపుల్. విస్పలకు ఇనుముని వా ఇనుపు లోహంతో కూడినటువంటి కాళ్ళు ఉంచడం. చరిత్రకారులు ఏమంటారంటే ఋగ్వేద ఆర్యులకి ఇనుము తెలియదు అంటారు. ఆర్యులైన పదం పెద్దవాడని గొప్పవాడు అనే అర్థమే. ఇనుము తెలియకపోవడం అనేది చరిత్రకారులు సృష్టించిన దుర్మార్గం. కాబట్టి విస్పలకి వైద్యం, వైద్యశాస్త్రం నేను మాట్లాడుతున్నాను. పరావృజుడు, ఈ పరావృజుడికి కుంటితనం వచ్చింది, అతనికి కాలు దెబ్బ తగిలింది. దాన్ని మళ్ళీ తిరిగి వీళ్ళు బాగు చేసి అతన్ని ఆ అవిటితనాన్ని పోగొట్టారు. అనేక ఎగ్జాంపుల్స్ ఇట్లాగే. రుజాస్వుడు అని పేరు, రుజాస్వుడు, అతనికి దృష్టిలో ఏర్పడింది, కన్నులు బాగు చేశారు. అలాగే కణ్వ ఋషి, కణ్వ ఋషి విశేషం ఏంటంటే గమ్మత్తు, ఆయన కంటికి పొరలు కమ్మినాయట, అంటే క్యాట్రాక్ట్. ఆ కంటి పొరల్ని కూడా తొలగించి వైద్యం చేశారు అశ్విని దేవతలు, ఋగ్వేదం వర్ణిస్తుంది. మరొక విశేషం, కక్షివంతుడు అనేటువంటి ఆయన కుమార్తె పేరు ఘోష అయితే ఆ ఘోషకి కుష్ఠరోగం వచ్చింది, లెప్రసీ. కుష్ఠరోగం నుంచి కూడా నివారణ జరిగింది, నివార నివారింప చేశారు అశ్విని దేవతలు, ఋగ్వేదం చెప్తుంది. అంతేకాదు, వృషదుడు, వృ వృషదుడు అనైనా చెవిటివాడైతే ఆ చెవిటితనాన్ని కూడా పోగొట్టింది. కాబట్టి గుడ్డి వాళ్ళకి కన్నులు రావటం, చెవుడు తగ్గించటం, కృత్రిమ కాళ్ళు అమర్చటం, అనేక అనేక అంశాలు ఋగ్వేదంలో మనకు కనబడుతున్నాయి. అంతేకాదు, వీళ్ళు పశు వైద్యులు కూడా. శయ్యుడు అనేటువంటి ఒక ఋషి యొక్క గోవు ఈనడం కష్టంగా ఉంటే వీళ్ళు పోయి కొన్ని మూలికలు ఇచ్చి తద్వారా ఆ గోవు ఈనడానికి కారకులయ్యారు, సుఖప్రసవానికి కారకులయ్యారు. అంతేకాదు, భుజ్యుడు అనేటువంటి ఆయన సముద్ర ప్రయాణం చేస్తూ అతను నౌకలు దెబ్బతింటే అతను కూడా కాపాడారు వీళ్ళు. ఇటువంటి వర్ణనలు ఇంకా చాలా అనేకం ఉన్నాయి, మీకు కొన్ని ఉదాహరణలు మాత్రం చెప్తున్నాను. కాబట్టి ఋగ్వేదం ప్రకారము అశ్విని దేవతలు ఇన్ని రోగాలని వాళ్ళు కుదర్చగలిగారు.
అయితే ఎలా కుదిర్చారు, పద్ధతులు ఏమిటనేది ఋగ్వేదంలో లేవు. మీకు చెప్పాను, ఋగ్వేదము మొదటి తరగతికి ఒకటి రెండు తరగతికి సంబంధించినటువంటి అంశం. కాబట్టి ఎటువంటి రోగాలు ఉన్నాయి, ఆ రోగాలను నివారించడానికి అశ్విని దేవతలు వైద్యులుగా పనిచేశారని మాత్రమే ఋగ్వేదం చెప్తుంది. వాటిని మందులు ఎలా తయారవుతాయి, ఎలా శస్త్రచికిత్స చేస్తారు, ఇతర బ్రాహ్మణాలలోనూ ఇతర వేదాల్లోనూ యజుర్వేదం వీటిలో వస్తాయి. ఇది కేవలం మొదటి క్లాస్గా భావించండి. కనుక ఋగ్వేదం ప్రకారం మనకి అనేక రకాల రోగాలని వాళ్ళు గుర్తించడం, శస్త్రచికిత్సలు కూడా చేయటం అనేటువంటిది గొప్ప విశేషం. ఇది ఋగ్వేదం యొక్క గొప్పతనం, మన వేదాల గొప్పతనం. కనుక వీటిని మీకు అందిస్తూ రాబోయే వీడియోలో మరికొన్ని అంశాలను మీకు ప్రస్తావిస్తాను ఋగ్వేదానికి సంబంధించి. ఋగ్వేదం పూర్తి అయ్యాక మనము ఇతర వేదాలకు వెళదాం. ప్రస్తుతము నేటికి స్వస్తి.